ఓం శ్రీ పరమాత్మనే నమః. Bhagavad-Gita పద్దెనిమిది అధ్యాయములు ఏడు వందల శ్లోకముల తాత్పర్యమే ఈ సంపూర్ణ Bhagavad-Gita. శ్రీ Gita మహత్యం. శ్రీమద్ Bhagavad-Gita సాక్షాత్తుగా భగవానుని దివ్యవాణి. దీని మహిమ అపారమైనది, అపరిమితమైనది. Gita సకల శాస్త్ర శోభితము అని మహాభారతమున పేర్కొనబడినది. Bhagavad-Gita సాక్షాత్తుగా భగవంతుని ముఖారవిందము నుండియే అవతరించియున్నది కనుక శాస్త్రములన్నింటిని కంటెను Gita సర్వశ్రేష్టమైనది. స్వయముగా వ్యాస భగవానుడే ఇట్లు పలికెను. Gita Gita సుగీత కర్తవ్య కిం కిమన్యైః శాస్త్ర సంగ్రహై యా స్వయం పద్మనాభస్య ముఖ పద్మాత్ వినిఃసృతా. ప్రతి ప్రతి వ్యక్తియు Gita ను శ్రవణ కీర్తన పఠన పాఠన మానవ ధారణాదుల ద్వారా సేవింపవలెను. అది కేవలం సాక్షాత్తు పద్మనాభుడైన శ్రీ మహావిష్ణువు యొక్క ముఖ కమలము నుండి ప్రభవించినది. సకల శాస్త్రములకు మూలములు వేదములు. ఆ సమస్త వేదములకు కుదురైనది బ్రహ్మముఖము. ఆ బ్రహ్మ పుట్టుకకు ఆధారము పద్మము. ఆ పద్మము ఆవిర్భావమునకు ఆలవాలము శ్రీ మహావిష్ణువు యొక్క నాభి ప్రదేశము అనగా శ్రీ మహావిష్ణువు. అట్టి పద్మనాభుని ముఖారవిందము నుండి ప్రభవించినదియే ఈ Bhagavad-Gita. Gita ఆ భగవానుని కంటెను శ్రేష్టమైనదని చెప్పినను ఏమాత్రము అతిశయోక్తి కాదు అని స్వయముగా భగవంతుడే పలికెను. నేను Gita ను ఆశ్రయించియున్నాను. గీతయే నా నివాసము. ముల్లోకములను పాలించుటలో Gita జ్ఞానమే నాకు పరమ సాధనము అని పలికెను. అంతేగాక గీతోపదేశమును పాటించినవాడు నిస్సందేహముగా ముక్తిని పొందునని భగవంతుడే ఈ Gita యందు ప్రకటించియుండెను. గీతాధ్యాయము చేసినవాడు జ్ఞానయజ్ఞము ద్వారా భగవంతుని సేవించినట్టు తన పరమరహస్య గీతోపదేశమును అనుసరించు వారిని ప్రియతములుగా భావించును. శ్రీకృష్ణ భగవానుని సంకం సంకల్పమున జగత్తునకు అందించినవాడు వ్యాస భగవానుడు. శ్రీకృష్ణ భగవానుడు గీతోపదేశములను ఎక్కువ భాగము శ్లోకములలోనే ప్రకటించెను. దానిని వ్యాసుడు యథాతథముగా లోకమునకు అందించెను. అట్లే అర్జున సంజయ ధృతరాష్ట్ర వచనములకు గూడా అతడు శ్లోకరూపమును కూర్చెను. ఆ ఏడు వందల సప్తశత శ్లోకములను పద్దెనిమిది అధ్యాయములుగా విభజించి మహాభారతేతిహాసమున అంతర్భాగముగా చేసెను. అది నేడు మనకు ఈ Bhagavad-Gita రూపముగా లభ్యమగుచున్నది. సప్త సోపానములను త్యజించుట. మొదటిది నిషిద్ధ కర్మలను పూర్తిగా త్యజించుట. రెండు కామ్యకర్మలను త్యజించుట. మూడు తృష్ణను సర్వదా త్యజించుట.
నాలుగు. తమ స్వార్థమునకై ఇతరులచే సేవలు చేయించుకొనుటను త్యజించుట. ఐదు. కర్తవ్య కర్మలన్నింటియందును అలసత్వమును, ఫలేచ్ఛను సర్వదా త్యజించుట. ఆరు. ప్రాపంచిక పదార్థములన్నింటియందును కర్మలయందును మమతాసక్తులను సర్వదా త్యజించుట. ఏడు. ప్రాపంచిక శారీర కర్మలన్నింటియందును సూక్ష్మవాసనలను, అహంభావమును సర్వదా త్యజించుట. గీతయందు సమత్వభావము ప్రముఖమైనది. అంతేకాదు, సమత్వము లేనిచోట సిద్ధియే లేదు. సమ దుఃఖ సుఖం.